Viswambhara Nyayam. నిత్యమల్లెపురంలో గోవిందుడనే భూస్వామి ఉన్నాడు. ఆయనకు పెద్ద మేడ ఉన్నది, బోలెడు పొలాలున్నాయి. పట్టిందల్లా బంగారమవుతూ ఉంటుంది. అంతా ఆయనను అదృష్టవంతుడని అంటూ ఉంటారు. కొంతకాలానికి ఆ ఊరికి గోపాలుడనే ఆసామి వచ్చాడు. ఆయనకు ఆస్తి లేదు, కాని విద్యాధికుడు, అపారమైన తెలివి ఉన్నది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే సామెత తెలుసో ఏమో, వచ్చిన నెల రోజుల్లోనే అందరి మధ్య ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే గోవిందుణ్ణి మాత్రం ఆయన చూడలేదు. గోవిందుడికి ఆ నోట ఈ నోట గోపాలుడు గురించి వార్తలు అందుతూనే ఉన్నాయి. ఆయన తన వద్దకు రాకపోవటం చిన్నతనంగా తోచిన ఒక రోజున కబురు పెట్టి మరీ తన వద్దకు రప్పించుకున్నాడు. ఏదో ఒక రోజున నేనే మీ వద్దకు వద్దామనుకుంటున్నాను, ఈలోగా మీరే పిలిచారు, కారణం ఏమిటి అన్నాడు గోపాలుడు. మీరు డబ్బు ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసింది. ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు నోరు తెరిచి అడగరు కదా. ఆత్మీయతను కోరేవాడిగా నేను మీకో సాయం చేద్దాం అనుకుంటున్నాను. నా డబ్బు తీసుకుంటే మీకు నా అదృష్టం అంటే అచ్చి వస్తుంది అని చెప్పాడు గోవిందుడు. గోపాలుడు ఆయనకు రెండు చేతులు జోడించి నమస్కరించి ఆత్మీయుడులా మాట్లాడారు. ఎంతో సంతోషంగా ఉన్నది. ఇక మీదట మనం ఒకరిని ఒకరు మాటలతో మన్నించుకోవద్దు, నువ్వనుకుందాం అని అన్నాడు. గోవిందుడు తలూపాక, నేను నా అదృష్టంతోనే పైకి రావాలని కోరుకునే మనిషిని కాబట్టి నీ డబ్బును తీసుకోను. మనం మాత్రం డబ్బు ప్రసక్తి లేకుండా ఎప్పటిలాగే ఆత్మీయుల్లా ఉందాము అన్నాడు గోపాలుడు. అందుకు సరేనన్నాడు గోవిందుడు. మొదట గోపాలుడు తన కుటుంబంతో సహా అద్దె ఇంట్లో దిగాడు. రెండు సంవత్సరాలు గడిచేసరికి సొంత ఇల్లు కొన్నాడు. ఇంకొక రెండేళ్లలో ఐదెకరాల పొలం కొన్నాడు. క్రమంగా డబ్బు పోగు చేశాడు. పదేళ్లు గడిచేసరికి గోవిందుడికి సాటి వచ్చేటంత ధనవంతుడు అయ్యాడు. తనకే శుభం జరిగిన గోపాలుడు గోవిందుడికి చెబుతూ ఉండేవాడు. ఆయన విని ఊరుకునేవాడు తప్ప సంతోషం వెలిబుచ్చేవాడు కాదు. ఒకవేళ గోపాలుడు తనకంటే అదృష్టవంతుడు అనుకుంటాడేమో అన్న అనుమానంతో తనకు జరగని శుభాలు కల్పించి చెప్పేవాడు. వాటిని విని గోపాలుడు బ్రహ్మానందపడేవాడు. గోపాలుడు తరచుగా దూర ప్రాంతాలకు వెళ్ళి పండిత సభల్లో పాల్గొని డబ్బు సంపాదించేవాడు. ఆయన అఖండమైన పండితుడు కావటంతో నానాటికి ఆయన ఆదాయం పెరగసాగింది. తన గురించి అట్టే ఎక్కువగా చెప్పుకునే అలవాటు గోపాలుడికి లేదు. అందువల్ల ఆయన సంపదన గురించి అందరూ తలోరకంగా చెప్పుకునేవారు. వీలున్నంత వరకు గోవిందుడు కూడా గోపాలుడి గురించి చెడుగా అనేవాడు. ఇలా ఉండగా ఒక రోజున నిత్యమల్లెపురానికి రాజదూత వచ్చాడు. గోపాలుడిని మహాపండితుడిగా గుర్తించి సన్మానం చెయ్యాలనుకుంటున్నాడు రాజు. వారం రోజుల్లో బోయేలు బంగారు పల్లకితో రానున్నారు.
ఈ వార్త ఊరంతా పెద్ద విశేషంగా చెప్పుకున్నారు. ఒక్కసారిగా ఊళ్ళో గోపాలుడికి గౌరవం పెరిగిపోయింది. ఆయన స్వయంగా ఈ శుభవార్తను గోవిందుడికి చెప్పాడు. ఆయన ముఖం మార్చుకొని, నాకు తలనొప్పిగా ఉన్నది అని లోపలి గదిలోకి వెళ్ళిపోయాడు. ఆయన ప్రవర్తనకు గోపాలుడు కాస్త ఆశ్చర్యపడినా అది తనకు కొత్త కాదు కాబట్టి గోవిందుడి స్వభావం అంతేలే అని సరిపెట్టుకున్నాడు. బంగారు పల్లకి వచ్చిన రోజున ఊరందరూ గోపాలుణ్ణి పొలిమేర దాకా సాగనంపారు. గోవిందుడు అస్వస్థగా ఉన్నదని వెళ్ళలేదు. రాజధానిలో గోపాలుడికి ఘన సన్మానం జరిగింది. రాజు ఆయనతో, అయ్యా, నిత్యమల్లెపురానికి ఇంతవరకు గ్రామాధికారి లేడు. పక్క ఊరి అధికారే రెండు ఊళ్ళ వ్యవహారాలు చూస్తున్నాడు. ఇక మీదట ఆ ఊరికి మీరే అధికారి అని అన్నాడు. గోపాలుడు తల అడ్డంగా ఊపి, మహాప్రభు, పాండిత్యం వేరు, పాలన సామర్థ్యం వేరు. నిత్యమల్లిపురంలో నా ప్రియమిత్రుడు గోవిందుడు ఉన్నాడు. ఆయన సమర్థుడే కాక అదృష్టవంతుడు కూడా. ఆయన పాలనలో ప్రజలు సుఖపడతారు. ఆయన అదృష్టవంతుడు గనుక ఊరుకు అదృష్టం కలిగి వస్తుంది అని అన్నాడు. రాజు దీనికి ఒప్పుకొని వెంటనే పత్రం రాయించి గోపాలుడిని స్వయంగా మిత్రుడికి అందజేయమన్నాడు. ఈ వార్త గోపాలుడు కంటే ముందుగా నిత్యమల్లిపురం చేరింది. ఊరి వాళ్ళు గోపాలుడి నిస్వార్థపరత్వాన్ని మెచ్చుకున్నారు. అయితే కొందరు మాత్రం, గోవిందుడు మనిషి మంచివాడే కాని నోటి దురుసు ఎక్కువ, గోపాలుడే అధికారి అయి ఉంటే బాగుండేది అని అనుకున్నారు. ఏది ఏమైతేనేం గోపాలుడు రాజధాని నుంచి తిరిగి వచ్చి గోవిందుడికి రాజసందేశాన్ని అందజేసి, నా మిత్రుడు గ్రామాధికారి అయినందుకు నాకెంతో సంతోషంగా ఉన్నది అని చెప్పాడు. అప్పుడు మాత్రం గోవిందుడు మొదటిసారిగా గోపాలుడికి కృతజ్ఞతలు తెలియపరిచాడు. రాజుకు గోపాలుడి పాండిత్యం పట్ల రోజురోజుకు ఆకర్షణ పెరగసాగింది. ఆయన తరచుగా గోపాలుణ్ణి రాజధానికి రప్పించుకునేవాడు. వెళ్ళినప్పుడల్లా గోపాలుడు గ్రామస్తుల సమస్యలేమైనా ఉంటే రాజుకు చెప్పేవాడు. ఆయన వెంటనే వాటికి పరిష్కార మార్గం చూపేవాడు. ఈ వార్త మోసుకొని సంతోషంగా గోవిందుడికి చేరవేస్తే ఆయన గోపాలుడు వంక గుర్రుగా చూసి, గ్రామ సమస్యలు రాజుకు నువ్వెందుకు చెప్పాలి? ఈ గ్రామానికి నువ్వా నేనా అధికారిని? సరే, జరిగిందేదో జరిగిపోయింది. మరొకసారి నువ్విలా చేస్తే నేను నా పదవిని విడిచిపెట్టేస్తాను అని అన్నాడు. ఎవరి వల్లనైతేనేం ఊరికి మేలు జరిగితే అధికారి సంతోషించాలి కదా. నువ్వు కూడా నన్ను ఉపయోగించుకొని నీ అవసరాలు రాజు నుంచి తీర్చుకో అన్నాడు గోపాలుడు. గోవిందుడికి ఎంత నచ్చజెప్పాలని చూసినా వినలేదు. అయితే గోవిందుడు మాత్రం పట్టుదలగా, నేను గ్రామాధికారిని, గ్రామం బాగోగులు నేను చూసుకుంటాను. నువ్వు రాజు వద్ద పాండిత్యం తప్ప మరే విషయాలు ప్రస్తావించకు. ఇది నా ఆజ్ఞ అని అన్నాడు. గోవిందుడిలో పదవి కారణంగా అహంకారం పెరిగిందని గ్రహించిన ఆయన మాటల్లో కొంతవరకు నిజం ఉన్నదనిపించింది గోపాలుడికి. క్రమంగా గోవిందుడికి గోపాలుడి పట్ల అసహనం పెరగసాగింది. పొలం పన్ను కట్టలేదనో, ఇంటిపాక చూరు వీధిలోకి వచ్చిందనో లేని కారణాలు చెప్పి గోపాలుణ్ణి వేధించసాగాడు. గోపాలుడు కొంతకాలం సహించాడు. చివరకు విసిగిపోయి రాజుకు ఫిర్యాదు చేశాడు. రాజు గోవిందుణ్ణి గట్టిగా మందలించాడు. గోవిందుడు సరైన సంజాయిషీ ఇచ్చుకోలేక గోపాలుడు పట్ల మరింత ఉక్రోషం పెంచుకున్నాడు. ఇలాంటి సమయంలో ఆ ఊరికి విశ్వంభరుడనే సాధువు వచ్చాడు. ఆయన హిమాలయాల్లో కొంతకాలం తపస్సు చేసి కొన్ని శక్తులు సంపాదించాడు. వారానికి ఒక్క రోజున పది మందికి కోరినది జరిగేలా చేస్తాడు ఆయన. గోవిందుడు ఆయనకు తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చాడు. ప్రతిరోజు గ్రామస్తులు వచ్చి విశ్వంభరుణ్ణి దర్శించుకొని తమ సమస్యలు చెప్పుకునేవారు. ఆయన వాళ్ళు చెప్పింది శ్రద్ధగా విని వారిలో కొందరిని ఎన్నుకొని వారంలో ఒక రోజున కోర్కెలు తీర్చేవాడు. గోవిందుడి ఇంట్లో ఉన్న కారణంగా ప్రతి వారం ఆయన గోవిందుణ్ణి తప్పకుండా ఎన్నుకునేవాడు. ఈ అవకాశం తీసుకొని గోవిందుడు తనపై రాజుకు అభిమానం కలగాలని, రాజు తను చెప్పినట్లు వినాలని కోరుకున్నాడు. ఆ ప్రకారమే జరిగింది. గోవిందుడు తరచుగా రాజును కలుసుకునేవాడు. మొదట్లో గోపాలుడికి వ్యతిరేకంగా చెప్పాలని చూశాడే కాని రాజు చెప్పుడు మాటలు వినడు. అందుకని ఆయన రాజుతో, పండితుల అవసరాలు తక్కువ, సామాన్యుల అవసరాలు ఎక్కువ. తమరు కొంతకాలం పాటు పండితులను ఆదరించడం మాని ప్రజాక్షేమాన్ని దృష్టిలో ఉంచుకోవాలి అంటూ నచ్చజెప్పాడు. ఫలితంగా ఎందరో పండితులతో పాటు గోపాలుడికి రాజు నుంచి కానుకలు ఆగిపోయాయి. గోపాలుడిలో దానగుణం ఎక్కువ. ఆయన వైభవంగా జీవిస్తూ పది మందికి సాయపడుతున్నాడు. రాజు నుంచి కానుకలు ఆగిపోగానే ఆయన సంపద కరిగిపోసాగింది. కొందరాయన పరిస్థితికి జాలిపడి, విశ్వంభరుణ్ణి వేడుకోండి, మీకు మళ్లీ రాజాదరణ లభిస్తుంది అని అన్నారు. విశ్వంభరుడి శక్తి గురించి గోపాలుడు విని ఉన్నాడు. కానీ ఆయన అద్భుత శక్తుల మీద నమ్మకం లేదు. అందువల్ల తన బాధల గురించి చెప్పుకుందామని రాజధానికి వెళ్ళాడు. అయితే ఆ సరికి రాజుకు గోవిందుడి మాటలు బాగా తలకెక్కి ఉన్నాయి. నిత్యమల్లిపురం గ్రామస్తులెవరైనా సరే తమ సమస్యలను గోవిందుడి ద్వారా మాత్రమే తనకు చెప్పుకోవాలని ఆయన భటులకు చెప్పాడు.
ఏం చెయ్యాలో తెలియక గోపాలుడు మంత్రిని కలుసుకొని మాట్లాడాడు. గోపాలుడి విద్వత్తుకాయన ఆశ్చర్యపడి, చెప్పండి, మీకోసం ఏమైనా చేస్తాను అని అన్నాడు. గోపాలుడాయనకు ఒక సందేశాన్ని రాసి ఇచ్చి, ఇది నేను రాసినట్లు రాజుకు చెప్పవద్దు. పండితుల వల్ల సామాన్యులకెంత ప్రయోజనం ఉంటుందో, పండితుల అవసరాలు తీర్చడం వల్ల రాజ్యానికెంత లాభముంటుందో ఇందులో రాశాను. మీరే చెబుతున్నట్లుగా ఈ సందేశాన్ని రాజుకు వినిపించండి అని తన గ్రామానికి వెళ్ళిపోయాడు. మంత్రి చెప్పగా రాజు ఆ సందేశం విన్నాడు. ఆయన తన పొరపాటు అర్థమై ప్రతి గ్రామానికి ఒక రాజ పండితుణ్ణి నియమించాలని నిర్ణయించుకున్నాడు. అందుకు పండితులు తమ వివరాలు పంపించవచ్చు. గ్రామాధికారి ద్వారా వివరాలు పంపిన పండితులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నిత్యమల్లిపురానికి వార్త చేరింది. వెంటనే గోవిందుడు తనకు నచ్చిన వాడిని ఎన్నుకొని రాజుకు వాడి వివరాలు పంపాడు. ఇది తెలిసిన గోపాలుడు రాజుకు నేరుగా తన వివరాలు పంపాడు. రాజుకు తమరంటే ఎంతో ఇష్టం. కానీ ఆయన పండితుల నియామకంలో కూడా తమరిని సంప్రదించలేదు. ఏదో దుష్టశక్తి మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నది. తమరు విశ్వంభరుణ్ణి కలుసుకోక తప్పదు అని ఇష్టులు కొందరు గోపాలుడికి నచ్చజెప్పారు. ఏమనుకున్నాడో గోపాలుడు విశ్వంభరుణ్ణి కలుసుకొని తన సమస్య చెప్పుకున్నాడు. విశ్వంభరుడు ఏదో అనేలోగా అక్కడే ఉన్న గోవిందుడు, స్వామి, ఇతడికి తమపై విశ్వాసం లేదు. ఇంతవరకు ఒక్కసారి కూడా తమరిని దర్శించలేదు. ఇప్పుడు స్వార్థంతో ఇక్కడికి వచ్చాడు అని అన్నాడు. నా వద్దకు స్వార్థంతోనే అంతా వస్తారు. నాకు వ్యక్తులతోనూ వారి సమస్యలతోనూ నిమిత్తం లేదు. న్యాయమైన కోరికలను తీర్చడం నా ధర్మం అని గోపాలుడితో, నాయనా, ఎల్లుండి నువ్వు నా వద్దకు రావచ్చును అన్నాడు విశ్వంభరుడు గంభీరంగా. ఇది విని గోవిందుడు కలవలపడ్డాడు. అసలే గోపాలుడు తనను లెక్క చెయ్యడు. ఇప్పుడు రాజపండితుడైతే తనను గుడ్డిగవ్వ కింద తీసిపారేస్తాడు. విశ్వంభరుడి దీవెనకు తిరుగుండదు. కాబట్టి అందుకు విరుగుడు ఆలోచించాలి. గోపాలుణ్ణి విశ్వంభరుడు దీవించే రోజు రానే వచ్చింది. ఆ రోజున గోపాలుడితో, నాయనా, నీకేం కావాలో ఒకే ఒక్క కోరిక మనసులో కోరుకో, అది తప్పక ఫలిస్తుంది అని అన్నాడు. గోపాలుడు తనకు రాజపండితుడి పదవి కావాలని కోరుకున్నాడు. తర్వాత గోవిందుడు విశ్వంభరుడి దగ్గరకు వెళ్ళాడు. విశ్వంభరుడు గోపాలుడికి చెప్పిన విధంగానే గోవిందుడికి చెప్పాడు. గోవిందుడు వెంటనే గోపాలుడికి రాజపండితుడి పదవి రాకూడదు అని కోరుకున్నాడు. అయితే ఆయనకు మరుక్షణాన ఒక సందేహం కలిగి విశ్వంభరుణ్ణి, స్వామి, పరస్పర విరుద్ధమైన కోరికలు ఒకే రోజున ఇద్దరు కోరితే తమరు ఎవరి కోరికలు తీర్చుతారు అని అడిగాడు.
ఎవరిదో ఒక్కరి కోరికనే తీర్చగలను. నా వల్ల ఎవరి కోరిక తీరదో వారికి పతనం ప్రారంభమవుతుంది అన్నాడు విశ్వంభరుడు గంభీరంగా. ఆ జవాబు విని గోవిందుడు చాలా సంతోషించాడు. పతనం గోపాలుడికి అనుకుని మనసులో పొంగిపోయాడు. కానీ వారం రోజుల్లో రాజధాని నుంచి వార్త విని ఆయన హతాశుడయ్యాడు. గోపాలుడికి రాజపండితుడి పదవి లభించింది. గోవిందుడు పరుగున వెళ్ళి విశ్వంభరుడితో, స్వామి, నా అదృష్టం తిరుగులేనిదని పేరు. తమరు నా ఇంట ఉండటంతో అది రెట్టింపు అవుతుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు పతనం ప్రారంభమయ్యేలా ఉన్నది. ఇలా ఎందుకు జరిగింది అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. దానికి విశ్వంభరుడు నవ్వి, నువ్వు అదృష్ట జాతకుడివి, సందేహం లేదు. నీ గురించి నువ్వు ఆలోచించినంతకాలం, నీ సుఖం నువ్వు కోరుకున్నంతకాలం నీ అదృష్టానికి తిరుగులేదు. ఇతరులను కష్టపెట్టి ఇతరులకు నష్టం కలిగించడంలో నీ సుఖం చూసుకున్న క్షణం నుంచి నీ అదృష్టం కరిగిపోయి పతనకాలం ప్రారంభమవుతుంది. నన్ను గోపాలుడు తను కోసం కోరుకున్నాడు. నువ్వు నీ కోసం ఏమీ అడక్క గోపాలుడికి నష్టం కలగాలని కోరుకున్నావు. అందుకే నీ కోరిక తీరలేదు. నీ పతనానికి అరిష్టకాలం నీ చేతుల్లోనే ఉన్నది. ఉపకారికి అపకారం చెయ్యాలనే నీ బుద్ధి మార్చుకో అని అన్నాడు. అప్పటికి గోవిందుడికి కళ్ళు తెరుచుకున్నాయి. ఆయన గోపాలుడితో మిత్రభావంతో మెసలి కలకాలం మనశ్శాంతితో సుఖంగా జీవించాడు. పిరికి పిశాచం. మునిపల్లిలో ఉండే నీలాంబరం దగ్గర రెండు పాడిగేదలు ఉండేవి. వాటి పాలమ్మి అతను గుట్టిగా కాపురం చేసుకు వస్తున్నాడు. అయితే ఆ వర్షాకాలం ఏదో జబ్బు చేసి రెండు గేదెలు ఒకే రోజున చచ్చిపోయాయి. నీలాంబరం కుప్పకూలిపోయాడు. వేరే ఆధారం లేక అతను ఊళ్ళో దొరికిన చోటల్లా అప్పులు చేశాడు. క్రమంగా అప్పుల వల్ల బాధ ఎక్కువయ్యింది. ఒకనాటి రాత్రి పిల్లలు నిద్రపోయాక నీలాంబరం భార్యతో, నేనీ రాత్రే ఎవరికీ చెప్పకుండా పట్నం వెళ్ళిపోతాను. పెళ్లినాటి ఉంగరం మురుగులు అమ్మి ఏదైనా వ్యాపారం ప్రారంభించి ఈ ఊళ్ళో అప్పులు తీర్చగలిగిన నాడే తిరిగి వస్తాను. నేను వచ్చేదాకా నువ్వు మెడలోని పుస్తెలు అమ్మి ఏ ఇళ్లలోనైనా పని చేసుకుంటూ పిల్లల్ని సాకు అన్నాడు దిగులుగా. అతని భార్య కనకం కళ్ళనీళ్లు పెట్టుకొని, నువ్వు లేకుండా నేను ఈ ఊళ్ళో క్షణం సేపు ఉండలేను అని అన్నది. అలా అనకు, పట్నంలో స్థిరపడేదాకా మిమ్మల్ని ఇక్కడ ఉంచక తప్పదు అన్నాడు నీలాంబరం దిగులుగా. వ్యాపారంలో లాభాలు వచ్చి నువ్వక్కడ స్థిరపడగలవన్న నమ్మకం ఏమిటి? అనుభవం లేని నువ్వు అన్ని విధాలా నష్టపోతే ఏం చేస్తాం? నువ్వు వెళ్ళొద్దు అన్నది కనకం. ఈ మాటలు నీలాంబరం విసుగ్గా విని, ఇలా నాకు పిరికి మందు నూరు పోస్తావా అని అన్నాడు. అంతలో వీధి తలుపును ఎవరో మెల్లిగా తట్టిన శబ్దమయ్యింది.
ఎవరు అంటూ వెళ్ళి నీలాంబరం తలుపు తీశాడు. గుమ్మంలో చేతులు కట్టుకొని నిలబడి ఉన్న గూని పిశాచాన్ని చూస్తూనే నీలాంబరం నిలువెల్లా వణికిపోయాడు. జ్వరం మందు, దగ్గు మందు, తలనొప్పు మందుల్లా ఈ పురికి మందు పిరికితనం పోవటానికేనా అని అడిగింది గూని పిశాచం. నీలాంబరానికి గొంతు పెగలడం లేదు. అక్కడికొచ్చిన కనకం ధైర్యం తెచ్చుకొని, ఈ సంగతి కనుక్కోవటానికి అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టాలా అని అడిగింది. గూని పిశాచం చేతులు జోడించి, అమ్మా తల్లి, నీకు పుణ్యం వస్తుంది. ఆ మందేదో నీ భర్తకు బదులు నాకు పోసి నా పిరికితనం పోగొట్టు. నా బతుకంతా భయంతో గడిచిపోతున్నది. వల్లకాడు వదిలి ఊళ్ళోకి రావటం ఇదే మొదటిసారి. మిగతా పిశాచాలు వల్లకాడు పీకి పందిరేస్తాయి, ఊళ్ళ మీద పడి నానాగోలా చేస్తాయి. నాకు దీపాలు చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి, మనిషిని చూస్తే ఒకే గుండెదడ అని అన్నది. పిశాచం పిరికితనం సంగతి విని కనకం మరింత ధైర్యం తెచ్చుకొని వంటగదిలోకి వెళ్ళి అంతా పరీక్షగా చూసింది. ఒకచోట ఆమెకు కొద్దిగా చింతపండు, వాముపొడి, ఉప్పు కనిపించాయి. ఆ మూడు కలిపి నీళ్లు పోసి నూరి ఒక గరిటెలో వేసి తెచ్చి, ఇదిగో పిరికి మందు తాగు అన్నది పిశాచంతో. పిశాచం కళ్ళు మూసుకొని ఆ మందు ఒక్క గుక్కలో తాగేసి తర్వాత చీకట్లోకి చెయ్యి చాపి ఒక మూట తెప్పించి కనకం చేతిలో పెట్టి, నీ వైద్యానికి ప్రతిఫలం అని అన్నది. కనకం గలగలలాడుతున్న ఆ మూట బరువును అంచనా వేస్తూ వెళ్ళిపోబోతున్న పిశాచంతో, ఆగాగు, ఈ మందు మూడు రోజుల పాటు పుచ్చుకోవలసి ఉంటుంది, రేపు రావటం మర్చిపోయేవు అని అన్నది. తర్వాత ఆమె దానికి పిరికితనం ఎంత హీనమైనదో, ధైర్యంతో ఎన్ని ఘనకార్యాలు చెయ్యవచ్చునో నూరుపోసింది. పిశాచం మరుసటి రోజు వచ్చే విధంగా దానికి ఎందరో సాహసవీరుల కథలు చెప్పి ఉత్సాహపరిచింది. తెల్లవారుతూ ఉండగా పిశాచం నల్లపిల్లిగా మారి నక్కుతూ వల్లకాటికేసి పరుగు తీసింది. అది వెళ్ళిపోగానే భార్యాభర్తలు ఆత్రంగా మూట విప్పి చూశారు. కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ బంగారు కాసులు. వాళ్ళు పరమానంద భరితులైపోయి ఆ మూటను అటక మీద దాచారు. మర్నాటి రాత్రి పిశాచం వచ్చి కనకంతో, పిరికి మందు పొయ్యి అని అన్నది. ఆ రోజు దాని గూనె కొంత తగినట్టుగా కనిపించింది. కనకం ముందే సిద్ధం చేసి ఉంచిన మందు దాని చేత తాగించి ఆ రోజు కూడా ఎంతోమంది వీరుల కథలు చెప్పి పిశాచం చేత సంతోషంగా చప్పట్లు చరిపించింది. పిశాచం మరొక మూటను చీకట్లో నుంచి తెప్పించి కనకం చేతిలో పెట్టి గుడ్లగూబగా మారి వల్లకాటికేసి ఎగిరిపోయింది.
భార్యాభర్తలు ఆ మూటను కూడా అటక మీద దాచారు. నీలాంబరం భార్యతో, రేపు కూడా మరొక బంగారు కాసుల మూట సంపాదిస్తే ఊళ్ళో అప్పులన్నీ తీర్చేసి మనం హాయిగా పట్నం వెళ్ళవచ్చు. నీలాంటి తెలివిగల భార్య ఉండగా ఇక వ్యాపారంలో నష్టపోతామనే భయమేమీ లేదు అని అన్నాడు. మూడో రోజు రాత్రి పెద్ద కోలాహలంగా పిశాచం వచ్చి పిరికుమందు గరిటెడు తాగేసింది. ఆ రోజు దాని గూనె పూర్తిగా పోయింది. చూశావా, నీ గూనె కూడా పిరికితనం వల్ల వచ్చింది. నా మందు పనిచేశాక అది కూడా పోయింది అన్నది కనకం. తర్వాత ఆమె దానికి ఏదో కథ చెప్పబోతూ ఉండగా పిశాచం, ఈ చచ్చు కబుర్లు వినే తీరిక నాకు లేదు, అవతల వల్లకాట్లో ఎంతో రచ్చ చేయాల్సి ఉన్నది అన్నది పోబోతూ. కనకం దాన్ని ఆపుతూ, ఈ పూట మూట మాట మరిచావా అని అడిగింది. ఆ మాటలకు పిశాచం కళ్ళెర్రజేసి, నన్నే అడ్డగిస్తావా, ఎంత ధైర్యం నీకు అంటూ నాలుక పొడవుగా చాచి అటక మీద భార్యాభర్తలు దాచిన రెండు మూటలు మింగి రాబందులా మారి రెక్కలు టపటపలాడిస్తూ వల్లకాటికేసి ఎగిరిపోయింది. ఇది చూసి నీలాంబరం పెద్దగా కేకలు పెట్టి మూర్ఛపోయాడు. కనకం అతడి ముఖాన చన్నీళ్లు చిలకరిస్తూ పిశాచానికి తానిచ్చిన మందులో విశేషం ఏమీ లేకపోయినా దానికి మందు మీద ఉన్న నమ్మకం, తాను చెప్పిన సాహసవీరుల కథలు ఉత్తేజం కలిగించి పిరికితనం పోయేలా చేశాయని గ్రహించింది. ఈ లోపల నీలాంబరం కేక విని ఇరుగు పొరుగు వాళ్ళు అక్కడికి వచ్చారు. చాలాసేపు ఉపచారాలు చేశాక నీలాంబరం కళ్ళు తెరిచి, కనకం, పిశాచం నీ పిరికి మందు తాగి ఎంత ధైర్యం గుండె బలం తెచ్చుకున్నది, అది మనకిచ్చిన డబ్బంతా ఎత్తుకుపోయినట్టే కదా అని అన్నాడు. వచ్చిన వాళ్లకు నీలాంబరం మాటలేమీ అర్థం కాలేదు. వాళ్ళు కనకం ద్వారా జరిగినదంతా విని అమితాశ్చర్యం చెందారు. పిరికి పిశాచానికి ఏదో మందు ఇచ్చి కనకం దానికి పిరికితనం పోయేలా చేసిందని తెల్లవారేసరికి ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. మర్నాడు కనకం ఇంటి ముందు ముగ్గులు పెడుతూ ఉండగా ఒక వృద్ధుడు తన మనవడిని వెంటబెట్టుకు వచ్చి, చూడు కనకం, నీ దగ్గర పిరికితనం పోగొట్టే మందేదో ఉందని తెలిసింది. వీడు నా మనవడు, ఒట్టి పిరికి వెధవ, వీడికి ఆ మందిచ్చి సాయపడు అంటూ కనకానికి పది రూపాయలు ఇచ్చాడు. కనకానికి కొందరు మనుషుల్లో ఉండే పిరికితనాన్ని పారదోలే మందేదో అర్థమయ్యింది. పిరికి వాళ్లను ఉత్సాహపరచడం, వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం, ఆ పైన నమ్మకం కలిగించటానికి తన వద్ద పిరికిమందు ఉందనే ఉన్నది. సంగతి తెలుసుకున్న నీలాంబరం భార్యతో, ఇదే బావున్నది, ఇక నుంచి పిరికి వాళ్లను ఉత్సాహపరిచే ప్రయత్నంలో నేను నీకు సాయపడతాను. ఇక మిమ్మలను ఈ ఊళ్ళో విడిచి పట్నం వెళ్ళే ప్రసక్తి లేదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ మాటలు కనకానికి ఎంతో ఆనందం కలిగించాయి.